గడువులోగా రుణమాఫీ చేసినాం, ఇది మా మార్క్. సాధ్యం కాదన్నోళ్ళ నోర్లు మూయించినాం, సీఎం రేవంత్ రెడ్డి. అర్హత ఉండి రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందొద్దు, అలాంటి వాళ్ళ కోసమే 5,000 కోట్లు రిజర్వ్ చేసినాం. వాస్తవానికి కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది రైతులకి ఆ 2 లక్షల రుణమాఫీ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారో హామీ, ఖచ్చితంగా అది నెరవేర్చుకున్నారు. అదే విధంగా హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్య ఏదంటే, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, పార్టీకి రాజీనామా చేస్తాను, నా పదవికి రాజీనామా చేస్తానని చెప్పినాడు. హరీష్ అన్న ఏమైంది? రోడ్ల మీద కట్అవుట్ కూడా ఏర్పాటు చేసినారు. గతంలో పెట్రోల్ పోసుకున్న అగ్గిపేట దొరకలే నీకు, అగ్గిపేట దొరకలేదు. అంత బేకార్ మాటలు మాట్లాడినాను ఆ రోజు కూడా. మరి ఇప్పుడు కూడా 15 ఆగస్టు లోపు ఇది కానే కాదన్నావు, రేవంత్ రెడ్డి చేసి చూపించిండు. మరి నీ రాజీనామా ప్రకటన ఏమైంది? ఉన్నటువంటి నీ రాజకీయ సన్యాసం ముచ్చట ఏమైంది? అన్ని బేకార్ మాటలు ఎందుకు మాట్లాడుతావు? నీ వల్ల, ఈ కేటీఆర్ వల్ల, మన బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ కవిత లిక్కర్ స్కామ్ లో పోయింది కదా, గాక్క వల్ల మొత్తం పార్టీ అంతా సర్వనాశనం కానికి కారణం ముగ్గురు మూర్తులు మీ వల్లనే ఈ టిఆర్ఎస్ పార్టీ సర్వనాశనం అయింది. ఇంకా అన్ని బేకార్ మాటలు ఎన్ని మాట్లాడుతుంది హరీష్ అన్న? రుణమాఫీ చేసినంత మాత్రాన ఇతర పథకాల్లో ఎలాంటి కోతలుండవు. అక్రమ నిర్మాణాలు కూల్చివేతల కోసం హైడ్రాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం తథ్యం. కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవులు వస్తాయి. కవితకు బెయిల్ కూడా వస్తుందని కామెంట్. ఢిల్లీలో మీడియాతో సీఎం చిట్చాట్. ఇక బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయగానే ఇటు కేటీఆర్ కి కేంద్ర మంత్రి పదవి, మన కేసీఆర్ కాకకేమో గవర్నరు, ఇక కవితనేమో జైలుకి వెళ్ళి రిలీజ్ అవుతుంది. కానీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు మాత్రం ఏమన్నా కానీ గాలికి కొట్టుకోని ఏమన్నా కానీ ఈ పార్టీని అయితే దాంట్లో విలీనం చేస్తాం, ఇక మీరు ఏమన్నా సాగురు ఏమన్నా చేసుకోరు అన్నట్టే ఉంది ముచ్చట. కానీ ప్రజలకు కూడా బీజేపీ పార్టీ మీద కూడా నమ్మకం పోయేటటువంటి పరిస్థితి ఉంది.